దీని పేరేందండి? పరిశుద్ధ గ్రంథ రాజ సుగంధం. పరిశుద్ధమైనది, రాజు లాంటిది, సుగంధ వాసన ఇచ్చే గ్రంథం ఏదైనా ఉందంటే ఇది ఒకటే. టెర్రరిస్టులను మార్చిన గ్రంథం ఏదైనా ఉందంటే ఇదే. నరమాంస భక్షకులను మార్చిన గ్రంథం ఏదైనా ఉందంటే ఇదే. నక్సలైట్ను మార్చిన గ్రంథం ఏదైనా ఉందంటే ఇదే. హంతకులను, ఘోరమైన వ్యభిచారులను, వేషలను మార్చిన గ్రంథం ఏదైనా ఉందంటే అదే. ఇదిగో మన చేతిలో ఉన్న గ్రంథం బైబిల్ గ్రంథం. హల్లెలూయా. ఈ గ్రంథానికి ఉన్న గొప్పతనం ఇది. మరి ఇంకా ఏదన్నా గ్రంథం ఇంతగా దూషించబడిన గ్రంథం ఏదన్నా ఉందా అంటే అది బైబిల్ గ్రంథమే. ఎక్కువ కాల్చబడిన, ప్రపంచంలోనే కాల్చబడిన గ్రంథం ఏదైనా ఉందా అంటే అది బైబిల్ గ్రంథమే. ఎక్కువ స్వీకరించిన, ప్రపంచవ్యాప్తంగా చెబుతున్నాను నేను, ప్రపంచవ్యాప్తంగానే ఎక్కువ స్వీకరించిన గ్రంథం ఏదైనా ఉందంటే అది బైబిల్ గ్రంథమే. ఎక్కువ నేటి దినముల్లో కూడా చదవబడుతున్న గ్రంథం ఏదైనా ఉందంటే అది బైబిల్ గ్రంథమే. ఎక్కువ అమ్ముడుపోయే గ్రంథం ఏదైనా ఉందంటే అది బైబిల్ గ్రంథమే. అట్టి బైబిల్ గ్రంథాన్ని మనం పట్టుకున్నాం, మనం ఎంత ధన్యులం.